ఇప్పుడు ఇన్ని శాల్తీలు ఉన్నాయి ఇక్కడ. ఇంతమంది ఈ ఈ ఈ ఇంతమంది వ్యక్తుల్లో ఎంతమంది నిజంగా దేవునికి అంటుకట్టబడ్డారో, ఎంతమంది నిజంగా అంటుకట్టబడలేదో, ఎంతమందికి దేవునితో వ్యక్తిగత అనుబంధం ఉందో, ఎంతమందికి వ్యక్తిగత అనుబంధం లేదో నాకైతే తెలియదు. కానీ యేసు ప్రభు సమస్తం ఎరిగినవాడు గనుక, ఆయన ప్రధాన కాపరి గనుక, ప్రధాన యాజకుడు గనుక, మనుషుని ఆంతర్యాలు ఎరిగినవాడు గనుక ఆయనకి తెలుసు. ఇప్పుడు నాకు తెలియదు. మీ అందరి గురించి తెలుసుకోవాలంటే నా పని అయిపోద్ది. కానీ ప్రభువుకి ఈ అందరు కాదు, ప్రపంచంలో ఉన్న కోటాను కోట్ల మంది మనుషుల యొక్క ఆంతర్యాలు తెలుసు ఆయనకి తెలుసు. కానీ నాకు కూడా ఒక ఆశ ఉంది, యేసు ప్రభు పలికినట్టు నేను కూడా పలకాలని. తండ్రి, నీవు నాకు అప్పగించిన వారిని నీ నామమందు కాపాడి తిని, వారిని నేను భద్రపరిచి తిని, వారిలో ఎవరూ నశింపలేదు అనే మాట మాట్లాడాలని నాకు ఆశ ఉంది. ఒక కాపరిగా మరి నా తండ్రి నాకు ఇచ్చినటువంటి ఆత్మల విషయంలో నేను ఆ లెక్కే చెప్పాలి. నేను చెప్పేది ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఎంతమందికి అర్థమవుతుంది? నా ఆశ అది, నా ఆరాటం అది, నా తపన అది. అప్పచెప్పాలి, ఒక్కళ్ళు కూడా మిస్ అవ్వకూడదు అనేది నా ఆరాటం. కానీ అది జరగాలంటే ఒకటి జరగాలి. అది జరగాలంటే ఒక్కళ్ళు కూడా నశింపకుండా అందరూ నిత్య జీవాన్ని చేరాలి అంటే, దేవుని రాకడ వరకు నిలిచి ఉండాలి విశ్వాసంలో అంటే ఒకటి జరగాలి. ఇక్కడున్న ఇంతమంది ఎవరికి వాళ్లే వ్యక్తిగతంగా దేవునితో సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. వ్యక్తిగతంగా తమంతట తాముగా దేవునితో నడవటం అనే దాన్ని సాధన చేయాలి. అందులో మీరందరూ సఫలీకృతులైతే ఇంత కూడా డౌట్ లేకుండా నేను కూడా మోకాళ్ళుని యేసు ప్రభు చెప్పిన మాటలే చెప్పగలను.